నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఒకవైపు భూముల దందా, మరోవైపు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్ల దహనం. ఇవి చాలావన్నట్టు హైకోర్టులో అనర్హత వేటుకు సంబంధించి విచారణ వైసీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి పెదిరెడ్డి రామచంద్రారెడ్డిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. పెదిరెడ్డిపై అనర్హత వేటుకు సంబంధించి హైకోర్టు సింగిల్ బెంచ్లో జస్టిస్ వి శ్రీనివాస్ విచారణ చేపట్టడంతో వైసీపీ శ్రేణుల్లో ఆందోళన మొదలైంది. ఎన్నికల సమయంలో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ అఫిడవిట్లో ఆయనతో పాటు వారి సతీమణి పెదిరెడ్డి స్వర్ణలత పేర్లతో ఉన్న నూట నలభై రెండు ఆస్తులను పేర్కొనకుండా దానిని దాచారని, ఆయనను పోటీకి అనర్హుడు చేయాలని రామచంద్ర యాదవ్ రాష్ట్ర ఎన్నికల సంఘానికి, గవర్నర్, వివిధ ఉన్నతాధికారులకు ఆధారాలతో ఫిర్యాదు చేశారు. అయినా అధికారులు పట్టించుకోలేదు. ఆయన మళ్లీ ఎమ్మెల్యేగా గెలిచారు. తాజాగా ఈ కేసు తెర మీదకి రావడంతో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి తలపట్టుకుంటున్నారు. పెదిరెడ్డిని ఎమ్మెల్యే పదవి నుంచి తప్పించాలని ఈ నెల నాలుగో తేదీన హైకోర్టులో రామచంద్ర యాదవ్ కేసు దాఖలు చేశారు. హైకోర్టు ఈపీ నెంబర్ మూడు బై రెండు వేల ఇరవై నాలుగు మేరకు విచారణ స్వీకరించింది. పిటిషన్ని ముప్పై తేదీకి వాయిదా వేసింది. హైకోర్టు కేసు నెంబర్ కేటాయించింది. స్క్రూట్నీకి అధికారులను నియమించడం, విచారణను వేగవంతం చేయడంతో పెదిరెడ్డి ఈ కేసులో తప్పించుకోలేరని పలువురు చెప్తున్నారు. గతంలో అధికారంలో ఉండటంతో తప్పించుకునేవారని, నేడు TDP కూటమి అధికారంలో ఉండడంతో అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి తదితర జిల్లాల్లో నూట నలభై రెండు ఆస్తుల వివరాలకు సంబంధించి రికార్డులు కోర్టు ముందు ఉండడంతో పెదిరెడ్డి ఏం చేయలేకపోతున్నారని అంటున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పుంగనూరు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి TDP అభ్యర్థి వెంకటరమణరాజుపై గెలుపొందారు. అప్పుడు కూడా ఇదే తరహాలో ఎన్నికల నామినేషన్ అఫిడవిట్లో పెదిరెడ్డి కొన్ని చోట్ల సంతకాలు చేయలేదని, కోట్ల రూపాయల ఆస్తుల వివరాలు చూపలేదని, సరైన పత్రాలు పొందుపరచలేదని పీవీఎల్ఆర్ కంపెనీ డైరెక్టర్గా ఉన్న ఆయన భార్య స్వర్ణలతను గృహిణిగా చూపారంటూ TDP అభ్యర్థి వెంకటరమణరాజు హైకోర్టును ఆశ్రయించారు. రెండు వేల పదహారు ఆగస్టులో high court judge Durgaprasad preliminary pleading సరిగా లేదని కేసును డిస్మిస్ చేశారు. తర్వాత సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. వాదోపవాదాలు కూడా జరిగాయి. తుది తీర్పు రిజర్వ్లో ఉంచారు. తర్వాత వెంకటరమణరాజును తొలగించి ఆ స్థానంలో అనీషారెడ్డిని TDP ఇన్ఛార్జిగా నియమించటం, వివిధ కారణాలతో ఆయన కేసుపైన ఆసక్తి చూపకపోవడంతో పెదిరెడ్డి అనర్హత వేటు కేసు మూతపడింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్లీ రామచంద్ర యాదవ్ హైకోర్టులో కేసు వేశారు. పెదిరెడ్డి తర్వాత అత్యధిక ఓట్లు వచ్చిన TDP అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డిని కూడా ఈ కేసులో భాగస్వామిని చేసేలా నోటీసులు ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. ఈ కేసులో పిటిషనర్కు అనుకూలంగా తీర్పు వస్తే తర్వాత అత్యధిక ఓట్లు సాధించిన TDP అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డిని ఎమ్మెల్యేగా కోర్టు ప్రకటించే అవకాశాలున్నాయి. దీంతో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుందని వైసీపీ శ్రేణులు ఆందోళనలో ఉన్నాయి. ఈ కేసుతో పాటు తాజాగా భూదందాల కేసు కూడా పెదిరెడ్డి మెదకు చుట్టుకుంటాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.